ఈ మధ్య కాలంలో కూరగాయలు ఏది కొనాలన్నా ధరలు అగ్గి మండుతున్నాయి. దాంతోపాటు అన్ని రసాయనాలతో కూడిన పండించే కూరగాయలు మార్కెట్లోకి వస్తున్నాయి. అవి తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు అని భావించిన ఓ కుటుంబం మార్కెట్లో కూరగాయలు కొనడం పూర్తిగా మానేశారు. వారి ఇంట్లో పెరట్లోనే సేంద్రియ పద్ధతిలో కూరగాయల సాగు చేసుకుంటూ ఆ పెరట్లో పండిన కూరగాయలని ప్రతిరోజు కూరగా వండుకుంటూ ఎంతో పౌష్టిక ఆహారంతో కూడిన భోజనాన్ని చేస్తున్నారు.
ఎరువును తయారు చేసే పద్ధతిని మరి పంతొమ్మిదవ డివిజన్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి అధికారులు కూడా పూర్తిగా చెత్తను ఎదురుకొచ్చి మరి జేసీబీలతోటి ఓ మూడు ట్రాక్టర్లు పట్టే చెత్తను సేకరించి ఆ బొందలో పోస్తే అది నీళ్లు పట్టిన తర్వాత మనకు ఎరువుగా తయారవుతుంది. ఆ ఎరువు తయారైనాక సంవత్సరానికి ఒకసారి అందులో నుంచి రెండు ట్రాక్టర్ల ఎరువు.
Peddapalli జిల్లా మారేడువాక గ్రామానికి చెందిన తాళ్ల రాజయ్య అమృత దంపతులు గత ఏడేళ్ల క్రితం నుండి ఇంట్లోనే కూరగాయలు సాగు చేసుకుంటూ అదే కూరగాయలను ప్రతిరోజు వండుకుంటున్నారు.
కాబట్టి ఇక్కడ మా దగ్గరనే రెండు గుంతలు తవ్వి మరి ఎరువును తయారు చేయడం జరుగుతుంది. ఆ ఎరువుతోటే ఈరోజు ఒక ఆరేడు సంవత్సరాలు అవుతుంది మనం ఇక్కడ కూరగాయలు పండించడం జరుగుతుంది. ఇక్కడ గోపిగడ్డ, కాలీఫ్లవర్, వంకాయ, మెంతి, పాలకూర, మరి ఈ ప్రాంతంలో తోటకూర, మరి అన్ని చెట్లకు కూడా మరి ఇక్కడ గంగవాయల కూర మరి ఈ ప్రాంతంలో మేము తయారు చేసుకోవడం జరుగుతుంది.
ఈ కూరగాయల తోటను సాగు చేసేందుకు ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు లేచి పెరట్లో శుద్ధి చేస్తామని వారు తెలిపారు. సాగు చేసే పద్ధతులను పాటిస్తూ కూరగాయలు పండించడం వల్లే మేము ఇంత ఆరోగ్యంగా ఉంటున్నామని ఈ దంపతులు ఆనందం వ్యక్తం చేశారు. కూరగాయలు సాగు చేసేందుకు సేంద్రియ పద్ధతిని ఉపయోగిస్తున్నారు. ఎరువు తయారు చేసేందుకు ఇంటి ముందు ఇంకుడు గుంతను తవ్వి చెట్లపై నుండి రాలిన ఆకులను కొమ్మలు లేకుండా చేసి ఆ ఆకులను ఇంకుడు గుంతలో జమ చేస్తారు. సంవత్సరం పాటు అందులో తడుపుతూ ఉంచడం వలన ఎరువులు తయారవుతాయి. అలా తయారైన ఎరువులు సంవత్సరం పాటు కూరగాయల తోటలో ఉపయోగిస్తున్నారు.
మరి ఆరు ఏడు సంవత్సరాల బట్టి మేము ఈ రోజు వరకు కూడా బయట కూరగాయలు కొనకుండా ఇక్కడనే సొంతంగా మేము తయారు చేసిన ఎరువుతోటే ఈరోజు ఆ చెట్లకేసి మందులు వాడకుండా మేము కూరగాయలు అందించడం జరుగుతుంది. అందుకే మేము ఈ ప్రాంతంలో మంచి ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. మీరు కూడా ఇటువంటి ఎరువును తయారు చేసి చెట్లకేసి మరి కూరగాయలు పండించుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారని కూడా మరి కోరుకుంటూ.